హాయ్, హలో, నమస్తే అందరికీ, హెల్దీ మార్నింగ్. ఈరోజు మనం బాడీ స్టిఫ్ని ఫ్రీ చేసుకొని శరీరం బాగా ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ అయిపోయి, మొత్తం శరీరం ఒక్కసారిగా మొత్తం ఫ్లెక్సిబుల్ అయిపోయి, బాడీ స్టిఫ్ మొత్తం ఫ్రీ అయిపోయి, ఎక్కడెక్కడ పట్టేసినవన్నీ ఫ్రీ అయిపోయి, బాగా రక్త ప్రసరణ బాగా ఫ్రీ అయిపోయి, ఆక్సిజన్ సప్లై అన్ని ఆర్గన్స్కి బాగా వీలైనంత సప్లై అయ్యే మంచి ఒక సెట్ ఆఫ్ ఆసనా చేద్దాం. అదే త్రికోణాసన్ టైప్ ఆఫ్ ఆసనాస్. దీన్ని మనం ఎలా చేయాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇలా లెగ్స్ బ్రాడ్ చేయాలి అండ్ నమస్కార స్థితి తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ మనం స్పీడ్గా చేయాలి. ఇలా చూడండి, 1 2 3 4 5 6, set 2 ఇలా 1 2 3 and 4. వీలైనంత హ్యాండ్ అవుట్ సైడ్ the foot ఉంచాలి. 5 6 7, set 3. Inside ఎలా పుష్ చేయాలి hands. 1 2 and 3 and 4. మళ్ళీ ఇలా అవుట్ సైడ్ పట్టుకోవాలి ఇలాగా legs. 5 and 6, the 7, again twisting. 1 and 2 3 and 4 and 5, again up, again twist. 6, the 7 and the 8, the 9, again twisting. 10, 11 and 12, 13, 14, again up and push inside. 1 and 2 and 3 and 4 and 5, again interlock in the hands పట్టుకోవాలి, యాంకిల్ పట్టుకోవాలి inside. 2 and 3 and 4 and 5, stay there. Relax. నిజంగా ఒక్కసారిగా ఒక 10 ఏళ్ళు యంగ్గా తయారైపోయినట్టు బాడీ మొత్తం చాలా ఫ్లెక్సిబుల్ అయిపోయింది. సో ఈ set of Trikonasana set of asanas చేయండి బాగా and improve your flexibility. Have a good day and good time. Bye bye. Welcome.